సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఎవరైతే పద్నాలుగు, పదిహేను, పదహారు తారీఖులలో ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోనికి ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు కానీ, తెలంగాణ ప్రాంతంలో విలేజెస్ సంబంధించిన వాళ్ళు కానీ వాళ్ళ వాళ్ళ ఊర్లకు ఈ మంత్ టెన్త్ నుంచి వెళ్ళి మళ్ళీ ఎయిటీన్త్, నైన్టీన్త్, ట్వంటీ ఎయిత్ వరకు వాళ్ళు హైదరాబాద్కు మళ్ళీ రిటర్న్ వస్తుంటారు. ఈ సందర్భంగా సైబరాబాద్ లిమిట్స్లో కూకట్పల్లి, కేపీహెచ్బి, మాదాపూర్, మియాపూర్, కొంత జీడిమట్ల ఏరియాలలో ఆంధ్ర ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు చాలామంది ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వాళ్ళ వాళ్ళ ఊర్లకు వెళ్ళిపోతుంటారు. దాని సందర్భంగా గత సంవత్సరాల సంవత్సరాల అనుభవాల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ వస్తువులు జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి, ఇండ్లల్లో విలువైన వస్తువులు పెట్టిపోతే దొంగతనాలు జరిగిపోతాయని మా పోలీస్ తరపున కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అందరినీ కోరుతున్నాం. అందులో ముఖ్యమైనవి ఇంట్లో ఎలాంటి విలువైన వస్తువులు, బంగారం కానీ ఇంకా విలువైన వస్తువులు కానీ పెట్టుకోకుండా వాటిని లాకర్లలో పెట్టుకోవాలని చెప్పేసి, అదే రకంగా హాస్టల్లో ఉండే స్టూడెంట్స్ కూడా వాళ్ళ వస్తువుల్ని వెంబడి తీసుకువెళ్ళాలి, లేకపోతే సేఫ్గా ఉండే ప్లేస్లలో పెట్టుకోవాలని చెప్పి, అట్లే ఇల్లు వదిలిపెట్టేసి పోయేటప్పుడు లాక్ బయటికి కనిపించకుండా ఇంటర్నల్ లాక్ ఒకటి డోర్ లాక్ వేయడం, లేకపోతే ఒకవేళ లాక్ వేయాల్సిన పరిస్థితి వస్తే లాక్ కనిపించకుండా కర్టెన్ వేయడం, తర్వాత పోయే ముందే ముందే పేపర్ వాళ్ళకి అండ్ మిల్క్ వెండర్కి చెప్పడం వల్ల వెళ్ళాక వాళ్ళు పేపర్ వేయకుండా, ఒకవేళ పేపర్ వేసి ఉంటే కనుక బయట తీయకుండా ఒకటి రెండు పేపర్లు చూస్తే ఈ ఇంట్లో ఎవరు లేరనేది దొంగలకు అర్థమవుతుంది. అటు తర్వాత వీలుంటే ఇంట్లకు సీసీ కెమెరాలు అమర్చుకోవడం, తర్వాత అన్ని విండోస్ అన్ని కూడా క్లోజ్ చేసిపోవడం, తర్వాత వెళ్ళేటప్పుడు వాళ్ళకి తెలిసినటువంటి పక్కింటి వాళ్ళకి కానీ వాళ్ళ బంధువులకు కానీ చెప్పి వెళ్తే అప్పుడప్పుడు ఇంటి దిక్కు చూసుకోనికి అవకాశం ఉంది. అట్లే లోకల్ పోలీస్ స్టేషన్లో ఇంటిమేషన్ ఇస్తే లోకల్ పోలీస్ బీట్ కానిస్టేబుల్స్ నైట్లో తిరిగేటప్పుడు, డేలో తిరిగేటప్పుడు ఈ లాక్ వేసినటువంటి ఇల్లు కొన్ని జాగ్రత్తలుగా వాటిని గమనించే అవకాశం ఉంది. అట్లే ఇళ్ళల్లో బైక్స్, టూ వీలర్స్ కానీ ఏమన్నా పెట్టి వెళ్ళేటప్పుడు కొంచెం దానికి వీల్ లాక్ వేసుకోవడం, హ్యాండిల్ లాక్ వేసుకోవడం కూడా చేయాలి. అట్లే అపరిచితులతో మేము ఊరికి వెళ్తున్నాం అని చెప్పేసి ఎవరికి చెప్పుకో చెప్పడం కానీ, లేకపోతే ఊరికి వెళ్తున్నట్టు వాళ్ళ సెల్ ఫోన్ సోషల్ మీడియాలో స్టేటస్గా పెట్టుకోవడం ఇలాంటివి చేయొద్దని చెప్పేసి సైబరాబాద్ పోలీస్ తరఫున పబ్లిక్కి విజ్ఞప్తి చేస్తూ, మీ వస్తువులు మీరు ఎంత జాగ్రత్త పెట్టుకుంటే దొంగతనాలు జరగకుండా అవకాశం ఉంటుంది. దానికి పోలీసు వారికి కోఆపరేట్ చేస్తే మేము ఈ మీరు ఈ పోయే పది రోజులు సరైన పెట్రోలింగ్ చేసి మీ మీ వస్తువుల్ని కాపాడే అవకాశం ఉంటుందని చెప్పి కోరుతున్నాము.